నమస్తే, welcome to Vega 9 news. Manyam జిల్లా పాలకొండ నియోజకవర్గ పరిధిలో ఈరోజు సీతంపేట మండలం దేవనపురం గ్రామంలో నిర్వహించిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసిన పాలకొండ నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ అనంతరం అదే గ్రామంలో ఉన్న స్కూల్లో మధ్యాహ్న భోజనం యొక్క నాణ్యతను పరిశీలించారు. గ్రామంలో గ్రీవెన్స్ నిర్వహించి ఆ గ్రామంలో ఉన్న సమస్యలను తెలుసుకుని తక్షణ పరిష్కారం అయ్యేలా చూడమని అధికారులకు సూచించారు. అనంతరం అక్కడి నుండి బయలుదేరి ఆ మండలంలో పెద్దరామ గ్రామం చేరుకుని గ్రామంలో శిథిలావస్థకు వచ్చిన వంతెనను పరిశీలించారు. అక్కడి నుంచి ఆ మండలంలో జగపతిపల్లి గ్రామంలో కొత్తగా వేస్తున్న రోడ్డును పరిశీలించిన ఎమ్మెల్యే జయకృష్ణ. ఈ కార్యక్రమంలో సీతంపేట మండల వివిధ హోదాలో ఉన్న కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
Seven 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 వద్దు.
ఇక్కడ నెక్స్ట్ రేట్ మన ఊరు పొలం కూడా అక్కడి నుంచి నిలబెట్టే అని మొత్తం కొత్తూరు, పారాపురం, కొత్తూరు మొత్తం విజిబుల్ కంప్లీట్గా. ఇక్కడ నెక్స్ట్ ఇదంతా కొత్తూరు బౌండరీకి వచ్చారు.
ఎక్కడి నుంచి కొత్తూరు బాగుంటుంది?
కొత్తూరు ఇదేనండి.
ఇదే కొత్తూరు బాగుంటుంది.
కొత్తూరు బౌండరీ ఎక్కడ సార్?
ఏంటి డ్రైన్స్ ఏంటి ఇలా ఉన్నాయి? డబ్బులు ఉన్నాయి కదా, సర్పంచ్ చేయాలని రూల్ ఏంటి లేదు ఇక్కడ. మీరు సెక్రటరీగా ఈ పనులన్నీ ఎంపీడీ గారు నాకు ఇవన్నీ క్లీన్ చేయించండి. ఇవన్నీ ఏంటి డ్రైన్స్ ఏంటి ఇవన్నీ? సరే అది పక్కన పెట్టండి, ఇవన్నీ తీయాలి కదా. ఇవన్నీ ఎందుకు తీయలేదు?
వెళ్ళాలంటే వెళ్ళాలి కదా భయ్.
మరి ఈ కాలువలు ఎందుకు అంత చిన్న చెత్తగా ఉన్నాయి?
కట్టేస్తారు అది లోపల.
అవును, మరి ఇవన్నీ తీయాలి కదా.
కట్టేస్తున్నారు, లోపలికి వచ్చేస్తారు.
చూడండి ఇక్కడేనా, ఇక్కడే ఉంది అంత చెత్త అంతా కూడా.
అది డ్యామేజ్ అయిపోవడమే ఇది నిలబడిపోయింది.
మీరు మీరు చేయాలి. మీ సచివాలయ వ్యవస్థ దేనికి పెట్టాం? గ్రామీణ స్థాయిలో మీరు గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నాయో ఇవన్నీ తెలుసుకోవాలి, మీ బాధ్యత అది. మీరు ఎక్కడో మీరు మన సచివాలయాల దగ్గర ఉండిపోయి గ్రామాల్లో ఏం జరుగుతుందో తెలియకపోతే ఎలాగా? ఆవిడ పెన్షన్ ల్యాండ్ అనేది 10 ఎకరాల మెట్టు అని పడిందని అంటుంది. ఆ ఇష్యూ నాకేం చెప్పండి. ముందు నువ్వు ఆ ఆధార్ కార్డు ఆవిడ దగ్గర తీసుకో, తీసుకొని నాకు ఈవినింగ్ కానీ రేపటికల్లా ఆవిడ సమస్య నాకు తెలియజేయండి, నాకు చెప్పండి, అలాగే ఎంపీడీఓ గారికి కూడా చెప్పండి, సరేనా? మీరు యాక్టివ్ పని చేయాలా గ్రామీణ స్థాయిలో, చేయకపోతే ఎలాగా? ఎన్ని పెన్షన్లు ఉన్నాయి మీ దగ్గర డేటా లేకపోతే?